My dear family members, welcome back to Kishinder Rao Online Academy. ఈ రోజు ఒక మంచి నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఒకసారి చూడండి. AAI junior executive recruitment 2025కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ 976 ఖాళీలతోటి మనకు దరఖాస్తుకి ఆహ్వానించడం జరిగింది. ఇది ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అండి. దీన్ని మనం airport authority of India AAI అనేటువంటి పేరుతో దీన్ని పిలవడం జరుగుతుంది. ఒక మంచి నోటిఫికేషన్. దీని యొక్క డేట్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 2, 2025 27వ తారీఖు వరకు ఉందండి. దానికి సంబంధించినటువంటి లాస్ట్ డేటు. ఇందులో చాలా చాలా ఈజియెస్ట్గా మనం ఉద్యోగాన్ని కొట్టడానికి అవకాశాన్ని కలిగి ఉండేటువంటిది మనం ఇక్కడ చూడబోతున్నాం. ఒక మంచి నోటిఫికేషన్. సో దీనికి పూర్తి తరహా వివరాలు ఏంటి, వాటికి సంబంధించినటువంటి మొత్తం కూడా చూడబోతున్నాం. Let's start. ఇక్కడ చూడండి సార్ ఒకసారి, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి AAI architecture, civil, electrical, electronics మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విభాగాల్లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ సంబంధించినటువంటి పోస్ట్ అండి. మొత్తం పోస్టుల సంఖ్య 976. మొత్తం ఖాళీలు ఎంత అంటే 976. చాలా మందికి ఈ నోటిఫికేషన్ వచ్చిందన్న సంగతి కూడా తెలియని పరిస్థితి. మీరు మాత్రం ఇది చూసిన వెంటనే వెళ్ళి అప్లికేషన్ పెట్టేయండి. ఎందుకు అనేసి అంటే శాలరీ అంత ఇంత కాదు, చాలా ఎక్స్ట్రాడినరీ శాలరీ ఉంది. అందుకోసమే దీన్ని చూడండి ఒకసారి. ఇక్కడ మనకి పోస్టు తక్కువ కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందేమో అనే ఉద్దేశంతో చాలా మంది కూడా అప్లికేషన్ పెట్టరు. మీరు కూడా అదే ఉద్దేశం కలిగి అప్లికేషన్ పెట్టడం మాత్రం బంద్ చేయకండి. ఓకే, ఎందుకనేసి అంటే ఎంత కాంపిటీషన్ ఉన్నా సరే మన అదృష్టం మన పక్కన ఉంది అనేసి అంటే మాత్రం ఆ ఉద్యోగం రావచ్చేమో. సో ప్రతిదాన్ని మాత్రం మీరు ట్రై చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రం మనకి సక్సెస్ఫుల్గా ఇది సాధించడానికి అవుతుంది. దానికి సంబంధించినటువంటి ఫుల్ వివరాలు ఏంటో చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఓకే అండి, ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి ఇక్కడ? జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీ కోసం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అనేటువంటిది ఒక నోటిఫికేషన్ తీసుకొచ్చింది అనుకున్నాం కదా, అది ఈ సంస్థ అండి. అందులో మనం ఏ పోస్ట్కి అంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్ అనేసి అంటాం. అది ఎప్పుడు మనకి రిలీజ్ చేయబడిందంటే 2025 సెకండ్న. మొత్తం పోస్టు సంఖ్య 976. అందులో మనకి ఉన్నటువంటి పోస్టులు అంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్లో ఈ రకాలైనటువంటి మనకు కనిపిస్తున్నాయి. మొత్తం మీద దరఖాస్తు విధానం ఆన్లైన్ నుండి చేయాల్సి వస్తుంది. ముఖ్యమైనటువంటి తేదీలు వచ్చేసి 2025 ఆగస్టు 28న దీనికి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మనకి సెప్టెంబర్ 27న ఎండ్ అండి. సెప్టెంబర్ 27న ఎండ్. మనకి ఇంకా సమయం అనేది ఉంది. విద్యార్హత వచ్చేసి మనం ఏ పోస్ట్కి అయితే అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నామో దాంట్లో బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది ఖచ్చితంగా అయితే ఉండాలి, అది గమనించండి. మరి వయో పరిమితి వచ్చేసి 27 ఇయర్స్. మళ్ళీ ఇందులో మనకి పూర్తి తరహాలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కావచ్చు, ఓబీసీ వాళ్ళకి ఏదైతే వయో పరిమితి ఉందో అది ఖచ్చితంగా ఇందులోకి వచ్చేస్తుంది. సో దాన్ని గమనించండి. మనకు వచ్చేటువంటి స్కోర్ ఆధారంగానే ఎంపిక అనేటువంటిది ఉంటుంది. చూడండి, ఇక్కడ శాలరీ వచ్చేసి 40,000 నుంచి 1,40,000 శాలరీ, చాలా ఎక్స్ట్రాడినరీ శాలరీ. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం మిస్ చేయమాకండి.
ముందు అప్లికేషన్ పెట్టడానికి ట్రై చేయండి. ఇవి ముఖ్యమైనటువంటి తేదీలండి. ఆల్రెడీ ఇది మనం చూసాం కదా, 28వ తారీఖు వచ్చింది, 27వ తారీఖున మనకి లాస్ట్ డేట్ ఉంది. మనం దరఖాస్తు ఒకవేళ చెల్లించేటువంటిది కూడా సేమ్ అదే 27 సెప్టెంబర్న లాస్ట్ డేట్, అది కూడా చూసుకోండి ఒకసారి. ఇక ఖాళీల వివరాలకు వస్తే ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూకి సంబంధించినటువంటి అదర్ కేటగిరీకి సంబంధించినటువంటి ఏమేమి ఉన్నాయి అనేటువంటి మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా, చూసుకోండి. ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి మొత్తం ఎంత, ఇక్కడ 11 ఉన్నాయి. అదే ఆర్కిటెక్చర్ సంబంధించి 199 ఉన్నాయి. ఇంజనీరింగ్ సివిల్కి సంబంధించినటువంటి 208 ఉన్నాయి. ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి పోస్టులు 527 ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి 31 పోస్టులు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇక ఏ కేటగిరీకి ఏముందనేది కూడా మీరు ఒకసారి చూసుకోండి. మీకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో దానికి అప్లికేషన్ పెట్టి పూర్తి తరహాలో కొంత హార్డ్ వర్క్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఉద్యోగం కొట్టచ్చు. ఇక అర్హత ప్రమాణాలకు వస్తే చెప్పే కదా, డైరెక్ట్గా మనకైతే డిగ్రీ ఉండాలి. అది రెగ్యులర్ అయినా కావచ్చు లేదా ఓపెన్ డిగ్రీ అయినా కావచ్చు, రెండిట్లో ఏదున్నా సరే, డిస్టెన్స్ అయినా పర్లేదు, రెగ్యులర్ అయినా పర్లేదు, మీకైతే ఉండాలి. అందులో బీటెక్ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, సాధారణమైన డిగ్రీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉన్నటువంటి బీఎస్సీకి సంబంధించి ఏదైనా కావచ్చు, వాటికి సంబంధించినటువంటి మ్యాథ్స్ ఉన్నటువంటిది ఏదైనా కావచ్చు, డిగ్రీ కంప్లీట్ అయ్యి సర్టిఫికెట్ ఉంటే చాలు, సర్టిఫికెట్ ఉండాలి. అలా ఉన్న వాళ్ళైతే వీటికి అప్లై చేయడానికి అయితే అర్హులు. ఆడన్ని కూడా అవే ఇవ్వడం జరిగింది. సో ఇది చూసుకోండి ఒకసారి. మనకి చాలా మంది అంటారు ఇక్కడ చూసుకోండి, స్పెషల్ ఇచ్చారు, దూర విద్యకు సంబంధించినటువంటి విద్యార్హత ప్రమాణాలలో ఉంటుందా చెల్లుబాటు అనేసి అంటే ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఎన్నోసార్లు చెప్పాను నేను, ప్రతి నోటిఫికేషన్ ఇది మెన్షన్ చేయకపోవచ్చేమో, కానీ మీకు ఈ ఓపెన్ డిగ్రీ చేసినా సరే, ఓపెన్ ఎంఎస్సి లాంటిది ఏదైనా చేస్తే అది సాధారణమైనటువంటి లేదా రెగ్యులర్తో కంప్లీట్ చేసినటువంటి వాటితో సమాంతరమా అంటే సమానమే. అసలు ఇక మనం అందులో ఆలోచించడానికి, సంకోచించడానికి ఎటువంటి అవకాశం లేదు. మీరు ఏ సర్టిఫికెట్ ఎట్లా ఉన్నా సరే అదైతే అర్హత పరమైనటువంటిది. సో దీన్ని గమనించండి ఒకసారి. ఇక JUNIOR EXECUTIVE పోస్టులకు సంబంధించినటువంటి మిగిలినటువంటి వయసు సడలింపు అనేసి అంటే చెప్పే కదా, మనకు ఉండేటువంటి 27 సంవత్సరాలు కాకుండా ఎస్సీ వాళ్ళకు వచ్చేసి 5 సంవత్సరాలు ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా. మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మాజీ సైనికులకైతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎంత ఉందో వాళ్ళకి అంత వస్తుంది. పీడబ్ల్యూ వాళ్ళకైతే 10 years, అంటే సేమ్ టు సేమ్ వయో పరిమితి ఎంతైతే పెంచాల్సి ఉందో అది యాస్టీజ్గా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని గమనించండి ఒకసారి. ఇక ఆన్లైన్ ఫార్మ్ అనేటువంటిది డైరెక్ట్గా www.aai.aero అనేటువంటి దాంట్లో మీరు చూసి డైరెక్ట్గా అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అది దరఖాస్తు అనేటువంటి దాన్ని చేయడానికి అయితే మనకు అవకాశం ఉన్నటువంటిది. సో దీన్ని గమనించండి. ఇక దీంట్లో భాగంగా మనం చూడాల్సినటువంటి ఇంకా కొన్ని, మీరైతే డైరెక్ట్గా ఆన్లైన్ పేమెంట్ చేయడానికి అయితే అన్ని రకాలైనటువంటి ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రతిదీ అంటే మనం ఇప్పుడు ఆటోమేటిక్గా ఎట్లయితే చేస్తున్నామో అవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి సార్. ఓకేనా. ఆన్లైన్ కాబట్టి ఇక సాధారణంగా ఎట్లా చేస్తామో ఇక అంతే, అందులో పెద్ద విషయం అయితే లేదు. మరి దరఖాస్తుకు సంబంధించినటువంటి రుసుము అది ఎలా ఉంది అనేసి అంటే ఇక్కడ మీరు చూసుకోండి, మీకు ఈ వర్డ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ ఎయిర్కి సంబంధించి రైల్వేకి సంబంధించిన వాటిల్లో అప్రెంటిస్ అనేటువంటి శిక్షణ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఈ శిక్షణ అనేటువంటిది 1 ఇయర్ కాలం పాటు, 2 ఇయర్స్ కాలం పాటు కొన్ని కొన్ని రకాలుగా మనకు కనిపిస్తాయి. ఈ శిక్షణ తీసుకుంటే మంత్లీ మంత్లీ వీళ్ళు ఏం చేస్తారు అనేసి అంటే మనకి కొంత ఇన్కమ్ ఇస్తూ ఉంటారు అనమాట. తెలుసు కదా, స్కాలర్షిప్ మాదిరిగా అవి ఇస్తూ వీళ్ళు ఈ సర్టిఫికెట్ను కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్ ఉన్నటువంటి వాళ్ళు రైల్వేకి సంబంధించిన వాటిల్లో, అదేవిధంగా ఈ సర్టిఫికేట్ తీసుకుంటే ఎయిర్వేస్కి సంబంధించినటువంటి వాటిల్లో చాలా అవకాశాలు వాళ్ళకి సపరేట్గా అందించబడతాయి. అందుకోసమని ఈ శిక్షణ చాలా మంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు రైల్వేకి సంబంధించి south railway, south central railway, north, east, west అన్నిట్లలో కూడా ఈ పోస్టులు అనేటువంటి పడి ఉన్నాయి. ఒక్కసారి చూసి మరీ అప్లికేషన్ పెట్టుకోండి మీకు వెసులుబాటు అయితే, ఎందుకంటే ఖచ్చితంగా చేసి ఉండాలి. ఇక్కడ చూసుకోండి దాని యొక్క బెనిఫిట్ ఏంటి. ఎస్సీకి ఎస్టీకి ఈ శిక్షణ అటువంటిది కంప్లీట్ చేసినటువంటి వాళ్ళకి, మహిళలకి, అదేవిధంగా పీడబ్ల్యూ వాళ్ళకి, ఇక్కడ చెప్పే కదా అప్రెంటిస్కి ఈ శిక్షణ కంప్లీట్ చేసిన వాళ్ళకి రుసుము అనేది లేదు, వాళ్ళకి అవకాశాలు అయితే మంచి మెండుగా ఉన్నాయి. ఇక ఇతర వర్గాల వారికి మాత్రం 1000 రూపాయలు అనేటువంటిది మనం ఈ ఎగ్జామ్కు సంబంధించి దరఖాస్తు రుసుముగా చెల్లించాల్సి ఉంది, అది కూడా ఆన్లైన్ పేమెంట్. సో దాన్ని గమనించండి. అందుకోసం సర్టిఫికెట్ అనేది దాన్ని ఉండే విధంగా అయితే మ్యాక్సిమం వీలైతే మాత్రం ఖాళీ ఉండకుండా అయితే చేయండి. మీకు మంత్లీ మంత్లీ కొంత స్కాలర్షిప్ పడుతూ ఉంటుంది, సర్టిఫికేట్ కంప్లీట్ అవుతుంది, మంచి మంచి అవకాశాలు అనేటువంటి రావడం జరుగుతుంది. ఈ యొక్క విషయం అనేది తెలియకపోతే మాత్రం మీ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైతే ఇన్ఫర్మేషన్ కావాలో వాళ్ళకైతే షేర్ వేయండి. ఈ యొక్క క్లాసెస్ అదేవిధంగా నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు రెగ్యులర్గా రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన KISHINDAR RAO online academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. క్లాసెస్ అనేటువంటి డిజిటల్గా అత్యంత ఎక్కువ క్వాలిటీ కలిగి డెప్త్గా మరియు అన్ని కవర్ చేస్తూ మీ క్లాసెస్ అనేటువంటి అందించబడుతుంది. సో దీన్ని గమనించండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, హార్డ్ వర్క్ అనేటువంటి చేయండి. ఓకేనా సార్? రైట్. జీతం వచ్చేసి 40,000 నుంచి 1,40,000 మనం ఇప్పటివరకు అనుకున్నటువంటిది. ఇక ఇది సార్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఒక మంచి నోటిఫికేషనే మనం ఉందని చెప్పుకోవచ్చు. సో ఎవరైనా సరే దీనికి అప్లికేషన్ పెట్టి ఉండకపోతే మాత్రం 100% ఒక మంచి నోటిఫికేషన్ ఇది, ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయమాకండి. పోస్ట్ తక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ కాంపిటీషన్ ఉంటుందేమో అనేసి అంటే ప్రతి ఒక్కళ్ళు అలాంటి భావన కలుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో చాలా మంది ఏం చేస్తాను వద్దులు అనేసి ఆగిపోయిన వాళ్ళు కనిపిస్తారు, రేపు చేద్దాం ఆపు చేద్దామని వదిలేసిన వాళ్ళు కనిపిస్తారు. కొంతమంది అలా అప్లికేషన్ పెడితే పోయి రాసిస్తూ ఉద్యోగాలు వచ్చిన పరిస్థితులు కూడా చాలా కనిపిస్తాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అప్లికేషన్స్ అనేటువంటి వాటిని లేజీ చేయకండి, అప్లికేషన్ పెట్టండి, మీకు డేట్ వస్తే రాసిరండి. మన అదృష్టం ఎప్పుడు ఎలా తలుపు తట్టిద్దో తెలియదు, ఇదే మనకు తట్టింది అనేసి అంటే మాత్రం ఈ దశ దిశ రెండు ఒక్కసారిగా మారిపోతాయి. సో దీన్ని గమనించండి, అప్లికేషన్ పెట్టేసేయండి, హార్డ్ వర్క్ చేయండి, ఉద్యోగాన్ని కొట్టండి, హ్యాపీగా జీవించండి. ఓకే అండి, రైట్. మళ్ళీ ఒక మంచి నోటిఫికేషన్ తోటి మీ ముందుకు వస్తా. నేను మీ కిషిందర్ రావు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోబోతే మాత్రం చేసుకోండి, మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ నోటిఫికేషన్లో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.